అనపర్తి అంటే ఇప్పుడు చాలా భయం వేస్తుందండి. మీడియాలో కావచ్చు, లేకపోతే కామన్ పబ్లిక్లో కావచ్చు, విపరీతమైనటువంటి కేసులు. అసలు నిదట్లో కళ్ళకి వాడు కొట్టినట్టు వస్తే కేసు పెట్టేసే పరిస్థితులు. అలాంటి ఎందుకు అంత ఇది సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది?
మీకు మీరు కల్లో అంటున్నారు, ఒక బైక్ హార్న్ కొడితే వాడి మీద కేసు పెట్టారు సార్.
బైక్ హారన్ కొడితే
హార్న్ కొడితే బిక్కవోలు మండలంలో పందలపాక అనే విలేజ్లో ఒక అబ్బాయి బైక్ హార్న్ కొట్టాడని అతని మీద కేసు పెట్టి, అంటే ఫ్రస్ట్రేషన్ సార్.
అంటే ఎందు ఎందుకు అసలు అలా
అంటే ఎలా అంటే ఇదొక రాజ్యం, నేను ఒక రాజు, ఓ రాణి, నలుగురు సామంతరాజులు, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే శాసనం, అది
ఫ్రస్ట్రేషన్? రాజుగారి కంటే రాణిగారి ప్రభావం ఎక్కువ ఉండిద్ది అంటారు ఏంటి అది అది నిజమేనా అది?
అంతే. మరి ఏం చేస్తామండి? Most powerful lady.
మళ్ళీ అంటే తెర ముందు వీరు కానీ తెర వెనక వారిది ఎక్కువ ప్రభావం ఉండిద్ది అనే విమర్శలు మీరు కూడా గతంలో కూడా అనేక సందర్భాలు ఆరోపణలు చేసి
తెర వెనుకే కాదు సార్, తెర తెర ముందు కూడా తెర ముందు కూడా ఆవిడ లేకుండా ఫ్లెక్సీ ఉండకూడదు సార్.
ఓ ఓకే
ఎక్కడ ఒక ఫ్లెక్సీ ఉండదు. ఇటీవల కాలంలో ఒక ఆరు మాసాలు ఎనిమిది మాసాల క్రితం మిథున్ రెడ్డి వచ్చి నేరుగా ఆవిడ పాత్ర తగ్గించాలని
చెప్పిన
ఎమ్మెల్యే గారికి చెప్పినా కూడా తగ్గించలేని పరిస్థితి.
అంటే రాజకీయాల్లో ఒకటి ఉంటుంది, భార్య రాజకీయాల్లో ముందుంటే భర్త వెనకమాలని చక్రం తిప్పడం జనరల్గా ఎక్కువ చూస్తుంటాం. కానీ భర్త రాజకీయాల్లో ఉంటే భార్య వెనకమాలని చక్రం తిప్పడం అనేటువంటిది ఇది కొంచెం భిన్నంగా ఉంది.
డిఫరెంట్గా ఉందని ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు. ముంబైలో ఒక మ్యారేజ్ జరిగింది, ఫెమినిజం అనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
కాన్సెప్ట్ జరిగింది అలా
అబ్బా, ఫిమేలు మేలు మెడలో మంగళసూత్రం కట్టింది.
మంగళసూత్రం కట్టడం.
నేను దాన్ని ఒక కాన్సెప్ట్ చెప్తున్నా, మనకు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం జరిగింది మన నియోజకవర్గంలో ఇది ఫెమినిజం అన్నది, ఇప్పుడు ముంబైలో జరిగిందని గొప్పగా చెప్తున్నారు కదా అని.
ఓ ఎవరిది ఎవరు జరిగింది?
ఇదే సార్, ఇంకేముంది.
మామూలుగా
ఆయన యాజ్ ఏ డాక్టర్గా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పైనుంచి ఆవిడ సీసీ సీసీ కెమెరాలో చూస్తూ ఉంటారు, మానిటరింగ్.
మానిటర్ మానిటరింగ్ జరుగుతుంది.
ఒక పంతులు గారు చెప్పారు, పూజలు చేస్తారు కదండి, ఆవిడ చాలా పెద్ద భక్తురాలు, ఇంట్లో పూజ జరుగుతూ ఉంటుందంట. ఆవిడ ఇరవై నిమిషాలకు ఒకసారి మంత్రాలు ఆపమని వెళ్ళి సీసీ కెమెరాలో ఒకసారి చూసి మళ్ళీ వచ్చి కూర్చుంటారంట.
ఓ
అంత మానిటరింగ్.
అంటే జాగ్రత్త అంటారా లేకపోతే భయం అంటారా? లేకపోతే అదేలేండి, పాపం ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, అదేలేండి, ఏదైనా కావచ్చు, బాధ్యత కావచ్చు, భయం కావచ్చు, అనుమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఏదైనా కావచ్చు, ఎవరి కోణంలో వాళ్ళు తీసుకుంటారు.
మరి అసలు వాస్తవంగా అంత ఉందో లేదో తెలియదు, కానీ మీరు చెబుతుంటే మాత్రం అదేదో సినిమాలో చూసినట్టే ఉంది. సరే, ఇప్పుడు మొత్తానికి
అంటే ఇదంతా వాళ్ళ ప్రైవేట్ లైఫ్ సార్.
అదేలేండి ఎవరు
హాస్పిటల్ ఫ్యామిలీ ఉన్నంత వరకు ఇది ఎవరో పట్టించుకోవాలి, ఎవరికి సంబంధం లేదు. వాళ్ళిద్దరూ ఎట్లా ఉన్నా ఏం జరిగినా వాళ్ళ మధ్యన సీసీ కెమెరాలు ఉన్నా ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా మనకు సంబంధం లేదు. కానీ శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఒక్కసారి పబ్లిక్లో లైఫ్ వచ్చిన తర్వాత జవాబుదారీతనం, సమాధానం చెప్పాల్సిందే.
వచ్చిన తర్వాత ఇంకా సమాధానం చెప్పాల్సిందే, నాకేం సంబంధం లేదంటే కుదరదు.
చెప్పడానికి నాకు సంబంధం లేదనడానికి లేదు.
జరిగేటట్టు లేదు లేదు, కరెక్టే. సరే,
వాళ్ళు పబ్లిక్ లైఫ్లోకి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు.
ఏంటి మీరు చేస్తున్న ఎలిగేషన్స్ ఏంటి? మీరు కూడా చాలా ఎలిగేషన్స్ చెప్తున్నారు. రేపొద్దున మరి మీరు ప్రభుత్వంలోకి వస్తే గనక వాటి మీద విచారణ జరిగిద్దా? వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారా లేకపోతే ఏంటి?
నేను ఎలిగేషన్సే కాదు సార్, నేను రెండు ఎలిగేషన్స్ ప్రధానంగా ఫస్ట్లో స్టార్ట్ చేశాను. గ్రావెల్ కుంభకోణాలు,
అవును,
కాపోరంలో గ్రావెల్ కుంభకోణం, దొంతమూరులో కుంభకోణం. రెండింటి మీద నేను ఆధారాలతో సైతంగా ముందు ప్రభుత్వానికి అనేక సార్లు ఫిర్యాదు చేశాను.
ఓ
ప్రభుత్వం నుంచి స్పందన లేదు. ఒక స్టేజ్లో కాపోరం దానిపైన ప్రభుత్వమే స్పందించింది, మైన్స్ డిపార్ట్మెంట్ స్పందించి ఫైన్ ఇంపోజ్ చేసింది, మైనింగ్ ఆపింది, ఆపమని లెటర్ ఇచ్చింది.
ఓ ఓకే, అబ్బని లెటర్ ఇచ్చింది.
ఫిజికల్గా ఆగలేదు కానీ ఆపమని లెటర్ ఇచ్చింది, కానీ ఆగల. ఆ కాపవరం ఇష్యూ నేను ఆగటం లేదనే నా పైన తప్పుడు కేసు జైల్లో పెట్టించారు.
ఓ ఓకే, అది అది అట్లా వచ్చిందంటారు అయితే.
ఆ కాపవరం ఇష్యూ ఆగటం లేదని నన్ను జైల్లో పెట్టించి నడుస్తున్నాయి, అయిపోయినాయి.
ఇప్పటికీ నడుస్తున్నాయా అట్లా ఆగి ఉన్నాయా? అయిపోయింది. ఓకే.
తర్వాత నేను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వాటిపైన హైకోర్టులో రిట్ వేసా. రెండింటిపైన రెండు రిట్లు వేసా. రెండు రిట్లోని విజిలెన్స్ ఎంక్వైరీలు ఆర్డర్ చేశారు. విజిలెన్స్ ఏముందండి, స్టేట్ గవర్నమెంటే కదా.
ఓకే, అంతే కదా. వెళ్ళారు.
లోకల్ ఎస్పీ ముందు ఎంక్వైరీ చేసి ముందు ఏదైతే మైన్స్ డిపార్ట్మెంట్
ఇది చేసి
ఫైన్ ఇంపోజ్ చేసిందో అదే ఫైన్ ఫిక్స్ అయ్యాడు.
ఫేస్.
నేను హైకోర్టులో మరలా వేసి నేను సాటిస్ఫై కాలేదు, అది మేనేజ్డ్ అని అన్నా.
ఓకే.
అప్పుడు హైకోర్టు ఏమందంటే, in the presence of petitioner మీరు మరలా రీ ఎంక్వైరీ చేయండి, లోకల్ ఆఫీసర్స్ వద్దని చెప్పింది.
ఇచ్చేయలేదు. ఓకే.
బయట తీసుకొచ్చారు. అప్పుడు ఈ సుధీర్ కుమార్ రెడ్డి గారే విజిలెన్స్ ఎస్పీగా వచ్చాడు ఆయన వచ్చారు.
ఓకే, ఎస్పీగా వచ్చున్నారు.
నేను ప్రజెన్స్ నాది కూడా ఉంది.
ఓకే.
నన్ను అడిగారు మీ ఎలిగేషన్స్ ఏంటని. ముందు ఇక్కడ ఫారెస్ట్ ఫెల్ చేశారు, టూ హండ్రెడ్ ఏకర్స్లో ట్రీ ఫెల్లింగ్ జరిగిపోయింది వితౌట్ ఎనీ పర్మిషన్ అన్న.
అమ్మో. ఓ
మరి how can you prove అన్నాడు ఆయన. మీ దగ్గర ఏమన్నా పిక్చర్స్ కానీ ఏమైనా ఉన్నాయా? ఎందుకు సార్ నా దగ్గర పిక్చర్స్ ఎందుకు, మీరు గూగుల్ మ్యాప్ తీసుకోండి, తీసుకుని పాత ఫొటోస్ తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి అన్నాడు.
శాటిలైట్ తీస్తే అయిపోయింది కదా.
వెరీ గుడ్ ఐడియా అని అది ఫస్ట్ మా దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
తీసేసి ఓ అక్కడి నుంచి తీసేసారు మొత్తం.
వెంటనే ఆయన పది నిమిషాల్లో తీసేసుకున్నాడు. తీసేసుకుంటే అది విపరీతమైన డెన్సిటీ ఉంది, ఇక్కడ ఇప్పుడు ఖాళీగా ఉంది. So it is approved. లక్కీగా ఒక టెన్ ఏకర్స్లో వాళ్ళు ట్రీస్ ఫెయిల్ చేయాలి.
ఓ ఓకే.
ఆ డెన్సిటీ మెజర్ చేశాడు ఆయన. మెజర్ చేసి దాని ప్రకారంగా మొత్తం టూ హండ్రెడ్ ఏకర్స్ డెన్సిటీ. అది పెద్ద అఫెన్స్ అండి. తర్వాత దాంట్లో మైనింగ్ ఇల్లీగల్గా, అంటే పర్మిషన్ ఇచ్చింది కొంత, వీళ్ళు చేసింది కొండంత.
సరే, మొత్తం కలిపి ఎంత ఉండేది లెక్క? ఎంత ఉండిద్ది
టెన్ క్రోర్స్ వరకు వేసారండి ఫైన్.
లెక్క? మామూలుగా వచ్చి వీళ్ళు వచ్చి సంపాదించిన లెక్క లెక్క ఎంత లెక్క?
వీళ్ళ పైన ఇంకా ఉంటుందండి దాదాపు. వాళ్ళు అసలు ఒరిజినల్ ప్లాన్ ఎంత సార్ సార్ ఆ పూర్వంలో నాలుగు వందల కోట్లు డ్రా చేయాలండి, రెండు వందల ఎకరాలు.
అబ్బా,
సింపుల్ క్యాలిక్యులేషన్. ఆ రోజు టీవీ నైన్ మేము ఓపెన్ డిబేట్లో ఒక దాంట్లో నాలుగు వందల కోట్లు సంపాదించడం సాధ్యమా అని అడిగారు యాంకర్.
రెండు వందల ఎకరాలు, రెండు వందలు
సాధ్యమే, రెండు వందల ఎకరాలు, ఒక ఎకరానికి రెండు కోట్లు, సింపుల్.
ఎకరాలు అయిపోయింది. Simple, correct.
వాళ్ళు మైనింగ్ చేసేసి దాంట్లో మంచి మెటీరియల్ ఉంది సార్, గ్రావెలు, లాటరైటు ఇవన్నీ ఉన్నాయి, సోలింగు అంతా ఉన్నాయి. అన్నీ తీసేస్తే ఎకరానికి రెండు కోట్లు తీయటం ఎంత సార్?
అబ్బా! ఓకే.
అది బ్రేక్ చేశా, అందుకోసమే జైలుకు పంపించారు. ఇంకా అక్కడి నుంచి పగ పెరిగిపోయింది.
ఓకే.
అంత పెద్ద స్కామ్, అంత పెద్ద డబ్బు ఆపేసాం కాబట్టి ఆరోపణ వచ్చేసింది, ఆగిపోయింది.
పెద్ద ఇష్యూని చేసి ఆరోపణ వచ్చేసింది, ఇది బయట ఆగిపోయింది. దాంతో
ఆగిపోతే మా సార్ కన్నా మేడం గారికి ఎక్కువ కోపం వచ్చేస్తుంది డబ్బు ఆగిపోతే.
ఓ
సో ప్రెజర్ పెరిగిపోద్ది.
ప్రెజర్ పెరిగిపోయింది, ఫైర్ స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
ఇంకా అక్కడి నుంచి రకరకాల మీరన్న సుఫారీల దాకా వెళ్ళిపోయింది.